దిశ పరిస్థితి ఇట్లుంటే ఇక ఒక్కసారి వెలుగన్న పత్రిక చూడాలి మీరు. ఇక తెలుసుగా మా వివేకం, ఎంత వివేకం అంటే పాపం ఇలా ఒక ఎడిటర్ ఉంటాడండి, ఈయన ఇందులో ఒక పెద్ద సార్ ఉంటాడు, ఈ ఛానల్ మొత్తం టేక్ ఓవర్ చేస్తాడు. ఆయన ఏమన్నా అంటే అలుగుతాడు, 4 రోజులు అమెరికా వంగనే ఆయన జీతం 5 లక్షలు ఉంటే ఇంకో 5 కావాలంటే 10 అవుతుంది, 20 అవుతుంది, 25 అవుతుంది, 30 అవుతుంది, 40 అవుతుంది. అల్లో బ్లాక్మెయిల్ వ్యవస్థ నడుస్తుంది ఈ పేపర్లల్లో. ఇక ఈయనేం రాసిండో ఒక్కసారి చూడాలి, మీరు చూడకపోతే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. అక్రమ దందాలు నడవై, భూ కబ్జాలు, అవినీతి, డ్రగ్స్, గంజాయి కల్తీలకు సర్కార్ చెక్కు. సీఎం ఆదేశాలతో ఉన్నతాధికారుల దూకుడు. ఎక్కడికక్కడ తనిఖీలు, అక్రమార్కులపై యాక్షన్. పొలిటికల్ ప్రెషర్ పట్టించుకోవద్దన్న సీఎం రేవంత్. దందాలలో ఎవరున్నా చర్యలు తీసుకోవాలనే ఆదేశం. రాష్ట్ర వ్యాప్తంగా భూ కబ్జాలపై పోలీసుల హుక్కుపాదం. డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రమే లక్ష్యంగా నార్కోటిక్ వింగ్ దాడులు. అవినీతి ఉద్యోగుల భరతం పడుతున్న ఏసీబీ, నకిలీ డాక్టర్ల ఆట కట్టేస్తున్న రాష్ట్ర మెడికల్ కౌన్సిల్. వారవ్వా ఏం రాష్ట్రం. ఇంకా నేను నా దగ్గర పారాషూట్ కోకోనట్ ఆయిల్ నా తీసుకుపోయి మసాజ్ చేద్దాం ఆయనకు. రేవంత్ రెడ్డికి హెడ్ తలకాయ నొత్తుందట, మసాజ్ చేయి అట్లా రాయి. సిగ్గుండా. ఇవన్నీ 4 రోజుల ముచ్చట, మళ్ళీ 2 రోజులు కనబడే ఇవన్నీ. బుద్ధ పౌర్ణమి సందర్భంగా గురువారం సికింద్రాబాద్లోని మహాబోధి బుద్ధ విహార్లో నిర్వహించిన వేడుకలలో పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. హాస్పిటల్ల, అపార్ట్మెంట్ టవర్ల, వరంగల్ హెల్త్ సిటీ టిమ్స్ డిజైన్లపై సీఎం రేవంత్ రెడ్డి అసంతృప్తి అంటూ కూడా చూడొచ్చు. 24 టవర్లు ఉంటే ఎమర్జెన్సీలో పేషెంట్లను ఎలా తరలిస్తారు? కింది ఫ్లోర్లోనే హాస్పిటల్ కోసం వినియోగించుకోవాలని సూచన. టిమ్స్లను మెడికల్ కాలేజీలకు అనుసంధానించాలని ఆదేశం. ఎక్కువ ఫ్లోర్ల బిల్డింగ్లతో భవిష్యత్తులో ఇబ్బందులు ఉంటాయన్న ఆఫీసర్లు. శానిటైజేషన్ సమస్య కూడా వస్తుందని వెల్లడి అంటూ కూడా మరో అంశానికి సంబంధించి భజన పత్రిక ఎట్లా రత్తది ఎట్లా. మార్కెట్లో ఆల్ టైమ్ డ్రైవింగ్ స్కూళ్లలోనూ టెస్టులు. నేడు ఆర్ఆర్తో సన్ రైజర్స్ డి. ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్. బెంగళూరు రేవ్ పార్టీలో డ్రగ్స్ తీసుకున్న హేమ. ఇక గతంలో కంటే ఎక్కువ వడ్లు కొన్నాం, ఇప్పటికే 39.51 లక్షల టన్నులు సేకరించాం. డిఎస్ చౌహాన్. అవునా, మరి ఇప్పుడు ఆడున్న రోడ్ల మీద ఉన్నాయి ఎవలే? ఏమన్నా వాటంతట అవే ఏమన్నా వడ్లు ఇట్లా పుట్టుకొస్తున్నాయా? చూడు వీని రాతలు చెప్తా నేను. జూన్ 30 లోపు కాళేశ్వరం రిపేర్లు. బీజేపీకి మహిళలంటే గౌరవం లేదు. దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వబోమని ఎక్కడా చెప్పలే. కేటీఆర్ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు మంత్రి కోమటిరెడ్డి. రైట్, అయిపోయింది. ఇక వార్తలు అయిపోయినాయి, వాళ్ళ యొక్క భజన అయిపోయింది మొత్తానికి. వాళ్ళకు మసాజులు చేసుడు, బాడీ మసాజులు చేసుడు అన్నీ అయిపోయినాయి. ఇక చూడు, ఇల్ల ఎక్కడన్నా మీకు కొల్లాపూర్ నియోజకవర్గంలో నిన్న జరిగిన సంఘటన కనబడిందా? నిన్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్ అక్కడికి వెళ్ళిన విషయం మీకు ఎక్కడైనా కనబడిందా? ఓకేనా? ఈ పత్రిక ఇట్లుంటాయి. ఇక వెలుగన్నా అంటే దీన్ని ఎవడన్నా వేసుకుంటే బంద్ చేయరు, ఆలపోద్దుగల ఈ దుకాణం చదవాలనిపిస్తే దీన్ని బంద్ చేయరు. నేను చెప్పిన కదా, 4 పత్రికలు, టిష్యూ పేపర్లు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రాంత బిడ్డలను పూర్తి స్థాయిలో కూడా వాళ్ళను ఏ విధంగా అంటే ఒక తప్పుదోవ పట్టించడానికి మాత్రమే ఇవి ఉన్నాయి. ఇక జ్యోతమ్మ కొంచెం హెడ్డింగ్ పెట్టింది. ఎక్కడ పెట్టిందని చెప్తా. 2047 వరకు కష్టపడతా, దేవుడు నాకు అప్పటి వరకు టైం ఇస్తాడు, నన్ను ప్రత్యేక కార్యం మీద పంపాడు. అమ్మా అవునా, నిజమా, మాకు తెలియదే. ఓహో, దేవుడు నాకు అప్పటి వరకు టైం ఇస్తాడు, నన్ను ప్రత్యేక కార్యం. ఏం కార్యమయ్యా? ఓన్లీ హిందూ ముస్లిం అనే పంచాయతీల కోసమా? రామ మందిరం ఎజెండాతోనేనా? ఈ దేశంలో ఆకలి చావులు చచ్చిపోతున్నారు, ఈ దేశంలో యువతకు ఉపాధి లేదు, ఈ దేశంలో అభివృద్ధి అంటే మీరు పరిశ్రమలు కానీ ఇతరత్ర పెట్టుబడులు ఏమైపోయినాయని అడుగుతున్నది. అర్ధాకలితో చనిపోతున్నారు, దాని గురించి అవసరం లేదు. ఏమన్నా అంటే దేవుడు పంపించిండు నన్ను ప్రత్యేకంగా, మరి మమ్మల్ని అందరూ ఎందుకు గడ్డిబీకమని పంపించిండా? మమ్మల్ని అందరినీ కూడా గాదానికే పంపించిండు. ఈయన మామూలుగా ఉండదు, ఎక్కడికి వెళ్తే ఆ అవతరణ ఇక మొత్తం దైవదూత అయిపోతాడు. వికసిత్ భారత్ కళ నెరవేరుస్తా ప్రధాని మోదీ సంచలన వ్యాఖ్యలు. మరో 2 దశాబ్దాలు క్రియాశీలక రాజకీయాలలో ప్రజలకు ప్రధాని సంకేతం అంటూ చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఒక అంశం. రైట్. సీఎంకు బుద్ధుడి ప్రతిమ అందిస్తున్న బౌద్ధ భిక్షులు అంటూ మళ్ళో అంశం. బిల్లులన్నీ పెండింగ్, గత ప్రభుత్వం నుంచి క్లియర్ కాని బకాయిలు అంటూ ఇంకో అంశం. వనపర్తి జిల్లాలో బీఆర్ఎస్ నేత హత్య. అబ్బా, ఈయన ఒక్కడు కొద్దిగా సోయొచ్చింది, మొన్న నేను అన్నా కదా కొంచెం సోయొచ్చి. కళ్ళం వద్ద నిద్రిస్తుండగా నరికి చంపిన దుండగులు. ఇదంతా చదువుదాం మనం. కక్షలే కారణమంటూ కుటుంబ సభ్యుల ఫిర్యాదు. మంత్రి జూపల్లి అనుచరుల ప్రమేయం ఉందన్న బీఆర్ఎస్. మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించిన కేటీఆర్ హత్యకు భూతగాదాలు, ఆర్థిక లావాదేవీలే కారణం. పరాకాష్ఠకు చేరిన బీఆర్ఎస్ శివరాజకీయాలు అంటూ జూపల్లి. చెప్తా జూపల్లి, వెయిట్ చేయి. జూపల్లి ఇప్పుడు నీకోసమే లైవ్. నిన్న నేను లైవ్ పెట్టలే, నీ కాన్సెన్సీలనే తిరిగిన, మొత్తం నీ నియోజకవర్గంలో తిరిగి నువ్వు చేస్తున్న దందాలు, అక్కడ ఉన్న పోలీసు వ్యవస్థ, అక్కడ ఉన్న ఎస్ఐ సిఐ ఎట్లా ఏమేం చేస్తున్నారు చూపెడతా జరాగు. ఐఐటిఎన్లకు ఉద్యోగాల కరువు అంటూ కూడా మరో అంశం. ఇక 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి. వీళ్ళు 25 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి. రాయనీకన్నా ఉండాలి, ఎందుకు ఎవరు ఓడపా మీరు అనుకుంటున్నారు కానీ ఒక్క ఎమ్మెల్యే కూడా కడప దాటాడు. నేను చెప్పనా నవంబర్ 1వ తారీఖు తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. మరి చెప్పనా ఆగస్టు 1వ తారీఖు కూడా ప్రభుత్వం ఏర్పడుతుంది. మరి రాయాలన్నా అట్లా అడ్డగోలు రాతలు రాయాలనా? ఈ లంగముచ్చట్లన్నీ ఎందుకు? మేడిగడ్డ కింద అగాధం 1200 మైనస్ 1500 క్యూబింగ్ మీటర్లు ఖాళీ అంటూ కూడా మరో అంశం. పారిశుద్ధ కార్మికురాలితో అసభ్య చేష్టలు, మహిళా యజుడు మహిళా కార్మికులతో అసభ్యకర ప్రవర్తన, వీడియో తీసి వారికి చూపిస్తూ వేధింపులు, ఇద్దరు శానిటైజర్ ఫీల్డ్ అసిస్టెంట్ల నిర్వాకం, సామాజిక మాధ్యమాలలో video viral, GHMC commissioner serious, ఆ ఇద్దరు విధుల నుంచి తొలగింపు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి చూడు ఇగో రేవంత్ రెడ్డి, ఇగో ఇట్లుంటుంది మీ పాలన. పాపం తెలంగాణ ప్రజలకు తెలియదు కదా, ఇగో అసలు పాలన ఇది అన్నట్టు. ఇట్లా ఇట్లా మీరు మహిళల పట్ల నారీ మహిళ అని చెప్పారు కదా, హుక్కు పాదం మోపుతా అని చెప్పారు కదా, లొట్టపీస్ పానం ఏం కాదు. రైట్, ఇప్పటి వరకు మీకు ఈ భజన పత్రికలు, ఈ టిష్యూ పేపర్ల గురించి చెప్పిన.
ఇక వీటిని చదివితే ఏమవుతుంది అనేది ఇక మీరు ఆలోచించుకోరు. నేను ఇప్పుడేం చెప్తా అంటే ఇక్కడ మీకు YRTV Telugu news channel కనబడుతుంది కదా, దీన్ని మీరు ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి, అందరు చెప్పుర్రి. ఇక దీంట్లో వీడియోలు ఉంటాయి, బ్రహ్మాండంగా ఉంటాయి. నిన్న మొత్తం మన అదే కొల్లాపూర్ ఘటన గురించే ఉన్నది. ఇలా కొల్లాపూర్ సంఘటన అసలు ఏం జరిగింది, ఏం కథ అనేది.